Hi all, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ఎగ్ రైస్ చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొత్తిమీర కొద్దిగా తీసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని, ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకొని అవైతే బాగా చిట్లిన తర్వాతనే కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే బాగా చిట్లితే మనం తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కరివేపాకును వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే జీలకర్రను వేసుకొని, జీలకర్ర వేసుకుంటే డైజెషన్ అయితే బాగా అవుతుందన్నమాట. నేనైతే ప్రతి వంటలోనే ఎక్కువగా జీలకర్ర అయితే యూజ్ చేస్తాను. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని తగినంత, ఇంకా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఆ రెండింటిని వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇలా మనం ముందుగా సిక్స్ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టేసుకోవాలి. పగలగొట్టుకునేటప్పుడు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పగలగొట్టుకుంటే మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా మనం తీసుకున్న సిక్స్ ఎగ్స్ని ఇలా పగలగొట్టేసిన తర్వాత ఇలా చిన్నగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు స్పీడ్గా మిక్స్ చేసుకుంటే ఉండలు లేకుండా ఉంటాయి, అలాగే కింద అయితే మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మనం సాసులు ఇవంతా ఏం లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, చ ఒక టూ మినిట్స్లోనే ఇలా కుక్ అయిపోయింది. ఇంకైతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చి మాడిపోతుందన్నమాట. ఇంకైతే చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీరని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకైతే పెప్పర్ పౌడర్ అదే మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయడం వల్ల అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇంకైతే నేనైతే ముందుగానే రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత అయితే ఇలా బాగా కుక్ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ వంట అయితే ఎవరైనా చేసుకోవచ్చు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాయ్ ఫ్రెండ్స్.